Hi friends, welcome back to our channel. మనం ఈరోజు Ayyappa Swamy అవతార రహస్యం వెనుక ఉన్న కథ గురించి, Ayyappa Swamy మెట్ల వెనుక ఉన్న కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే కామెంట్ చేయండి. Ayyappa Swamy ఎవరు అంటే హరిహరపుత్రుడు, అంటే విష్ణువు మరియు శివుడు కలయికచే జన్మించిన దివ్యశక్తి. మహిషి అనే రాక్షసిని హరించడానికి దేవతలు ప్రత్యేకంగా ప్రార్థించడంతో మోహిని అంటే విష్ణువు శివుడు కలయిక నుండి మణికంఠుడు అనే బిడ్డ భూమిపై అవతరించాడు. పాండలం రాజుచే దత్తత. పాండలం రాజు రాజశేఖరుడికి ఈ దివ్య బిడ్డ లభించాడు. ఆ బిడ్డకు ఛాతీపై నవరత్నాల కన్య మణి ఉండడం వలన మణికంఠుడు అనే పేరు పెట్టారు. ఆయన అసామాన్యమైన బలం, జ్ఞానం, ధార్మికత కలిగి ఉండేవాడు. మహిషిని సంహరించడం మణికంఠుడి అవతారం ప్రధాన ఉద్దేశ్యం. మహిషి రాక్షసిని వధించడమే. ఆమెను వధించిన తర్వాత దేవతలు ఆయన్ను అయ్యప్ప అని సంబోధించారు. అక్కడే అతని దివ్యశక్తి ప్రపంచానికి తెలిసింది. మహిషి సంహారం తర్వాత ఆయన అడవుల్లో ఏకాంతంగా తపస్సు చేయాలనుకున్నారు. అందుకే అతను శబరిమలైపై ఉన్న పర్వతంలోకి వెళ్ళి కఠోర దివ్య తపస్సు చేశాడు. అక్కడే ఆయన శరణాగతి మార్గాన్ని స్వామియే శరణమయ్యప్ప అని బోధించాడు. Ayyappa Swamy 18 మెట్లు వెనుక ఉన్న పూర్తి కథ. శబరిమలలోని 18 మెట్లు అంటే సాధారణ మెట్లు కావు. ప్రతి మెట్టు ఒక దివ్య అర్థంతో నిర్మింపబడింది. ఈ మెట్లను పవిత్ర మెట్లు అని పిలుస్తారు. 1 నుంచి 5 మెట్లను పంచేంద్రియాలు అంటారు. మొదటి 5 మెట్లు అంటే మన మనిషి శరీరంలోని కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. వీటిని అదుపులో ఉంచి మాత్రమే భగవంతుడిని దర్శించగలం. 6 నుంచి 10 మెట్లను పంచ ప్రాణాలు అని అంటారు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన ఈ 5 ప్రాణశక్తులను సూచిస్తాయి. ఆయా ప్రాణశక్తులు పవిత్రం కావాలి. 11 నుంచి 15 మెట్లను కర్మేంద్రియాలు అని అంటారు. చేతులు, కాళ్ళు, నోరు, ప్రజనాంగం, విసర్జనాంగం ఇవి పవిత్ర కర్మలకే వినియోగించాలి అనే సందేశం ఇస్తుంది. 16 నుంచి 17 మెట్లను రజస్, తమస్ గుణాలు అని అంటారు. మనిషిని తప్పుడు దోవలోకి లాగేది ఈ రెండు. Ayyappa Swamy దర్శనం కోసం వీటిని జయించాలి.
18వ మెట్టును సత్వగుణం అంటే పారబ్రహ్మ స్థితి. అన్ని గుణాలను జయించి చివరి మెట్టుపై అడుగుపెట్టినప్పుడు మాత్రమే పరమపదమైన భగవద్ దర్శనం సిద్ధిస్తుంది. అందుకే 18 మెట్లు అంటే మనిషి జీవనయానం, పరబ్రహ్మ దర్శనం అని అర్థం. 18 మెట్లకు మరో పౌరాణిక అర్థం, కొంతమంది పండితులు చెబుతున్న మరో అద్భుత వివరణ. 8 మెట్లు అష్టదుర్గాలు, 5 మెట్లు పంచభూతాలు, 5 మెట్లు పంచయజ్ఞాలు, మొత్తం 18 మెట్లు సంపూర్ణ శుద్ధి, శరణాగతి. ఎందుకు అసలు ఇరుముడి కట్టుతోనే మెట్లు ఎక్కాలో తెలుసుకుందాం. 18 మెట్లు ఎక్కడానికి ఇరుముడి కట్టు తప్పనిసరి. ఎందుకంటే అది జీవుడి శరీరం, మనస్సు, ఆత్మ శరణాగతానికి సంకేతం. దానితోనే నేను నా అహంకారాన్ని విడిచిపెట్టాను స్వామి అని చెప్పినట్టవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.